హాయ్ ఫ్రెండ్స్, హొయసల రాజవంశం గురించి ఏ చరిత్ర పుస్తకాల్లో కూడా లేని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాజవంశం దక్షిణ భారతంలో దాదాపు నాలుగు వందల సంవత్సరాలు రాజ్యమేలింది. వీళ్ళు నిర్మించిన మందిరాలు, విగ్రహాలు చూసి దేశ విదేశాల నుంచి వచ్చిన వారు సైతం ఆశ్చర్యానికి గురయ్యేవారు. ఈ రాజవంశాన్ని, వాళ్ల నిర్మాణాలను ఎందుకని నాశనం చేశారు? ఈ మహా రాజవంశం గురించి చరిత్రలో రాసిలేదు. కానీ ఈ వంశాన్ని నాశనం చేసిన మహమ్మద్ బిన్ తుగ్లక్ని గొప్పవాడని చెప్తారు. మనం మర్చిపోయిన భారతదేశ చరిత్రను తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Hoysala రాజవంశం పదవ శతాబ్దం నుంచి పద్నాలుగవ శతాబ్దం వరకు శాసించింది. మొదట్లో వీరు జైన ధర్మాన్ని పాటించేవారు. తర్వాత పన్నెండవ శతాబ్దంలో విష్ణువర్మ వైష్ణవ ధర్మాన్ని స్వీకరించాడు. వైష్ణవ ధర్మాన్ని స్వీకరించిన తర్వాత అతను తన పేరును విష్ణువర్ధనుడిగా మార్చుకున్నాడు. ఇతను హొయసల రాజవంశంలో చాలా ప్రసిద్ధి చెందిన రాజు. హొయసల రాజధాని హలబీడు. కానీ మొదట అంగడి రాజధానిగా ఉండేది. అంగడి హలబేడు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉండేది. అంగడి తర్వాత వాళ్ల రాజధాని బేలూరు. విష్ణువర్ధనుడు చోళ రాజులతో యుద్ధం చేసి తమ హొయసల సామ్రాజ్యానికి కొత్త గుర్తింపును తీసుకొచ్చాడు. తమ రాజధానిని హళబేడుకు మార్చాడు. అలా అంగడిని అందరూ మర్చిపోయారు. రెండు వేల పదిలో ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంటు వాళ్ళు దీన్ని తిరిగి నిర్మించారు. ఒకప్పుడు హొయసల మొదట రాజధానిగా ఉండే అంగడి ఇప్పుడు కర్ణాటకలో ఒక చిన్న గ్రామం. ఇక్కడ జరిగిన ఒక సంఘటన దక్షిణ భారతదేశానికి ఒక కొత్త రాజవంశాన్నిచ్చింది. సాలా అనే పేరుగల ఒక యువకుడు తన గురువుతో అడవిలో వెళుతూ ఉన్నాడు. అకస్మాత్తుగా వాళ్ల ముందుకు సింహం వచ్చింది. గురువు సాలాకు ఒక ఇనుప బల్లమిచ్చి పోయ్సాలా అన్నాడు. అంటే కన్నడలో దాడి చెయ్యి అని అర్థం. గురువు ఆదేశం ప్రకారం తను సింహాన్ని చంపాడు. అతని ధైర్యం గురించి గ్రామంలో తెలిసి అతన్ని రాజుగా ప్రకటించారు. అలా ఈ రాజవంశం మొదలైంది. ఈ సంఘటన ఆధారంగా రాజచిహ్నం తయారు చేయబడింది. హొయసల రాజవంశంలో ప్రసిద్ధి చెందిన రాజు విష్ణువర్ధనుడి కాలంలో పదిహేను వందల కంటే ఎక్కువ మందిరాలు నిర్మించబడ్డాయి. ఈ మందిరాలు అత్యున్నత టెక్నిక్ సహాయంతో నిర్మించబడ్డాయి. ఇవి ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా దృఢంగా నిలిచి ఉన్నాయి. ఈ మందిరాలపైన వేల కొద్ది విగ్రహాల్ని చెక్కారు. ఈ విగ్రహాల ప్రత్యేకత వీటిని ఒక ప్రత్యేక రాయితో తయారు చేశారు. ఆ రాయిని సోప్ స్టోన్ అని కూడా అంటారు. ఇది మొదట మృదువుగా ఉండి తర్వాత సమయం గడుస్తున్న కొద్దీ దృఢంగా మారుతుంది. అందుకనే అన్వేషకులు ఈ మందిరం మీద ఇలా అందమైన నగిషీలు చెక్కగలిగారని అంటారు. ఈ రాళ్ల వల్లే ఇలాంటి విగ్రహాల్ని చెక్కగలిగారని అంటం కూడా తప్పే అవుతుంది. ఎందుకంటే అప్పటి పనివాళ్లు ఎంతో నైపుణ్యాన్ని కలిగి ఉండి ప్రత్యేకమైన టెక్నిక్ సహాయంతో ఈ విగ్రహాల్ని చెక్కారు.
హొయసలేశ్వర మందిరాన్ని నిర్మించడానికి భారతదేశం అంతటి నుంచి పనివాళ్లను పిలిపించారు. ఈ మందిర నిర్మాణం పదకొండు వందల ఇరవై ఒకటి నుంచి పన్నెండు వందల ఏడు వరకు జరిగింది. ఈ మందిరం వేల సంవత్సరాలు గడిచినా అంతే అందంగా నిలిచి ఉంది. ఈ మందిరం గోడల మీద విష్ణుమూర్తి కథలు, లక్ష్మీదేవి విగ్రహాలు, హిందూ ధర్మానికి చెందిన వేల కథలు చెక్కబడ్డాయి. ఇక్కడి విగ్రహాల స్పష్టమైన పనితనం ఏ మందిరంలోనూ కనపడదు. ఇక్కడ ఎన్నో రహస్యాలు వెలుగులోకి రాకుండా ఉన్నాయి. ఉన్నతమైన టెక్నిక్ సహాయంతో ఇంత స్పష్టమైన విగ్రహాల్ని తయారు చేయటం, అది కూడా రాళ్ల మీద ఎలా సాధ్యమైందో ఎవరికీ తెలియదు. ఒక్క చిన్న తప్పు జరిగినా అది మొత్తం విగ్రహాన్నే పనికిరాకుండా చేస్తోంది. ఇక్కడున్న పిల్లర్, నందిని పాలిష్ చేయబడ్డ విధానం చూస్తే దానికోసం మెషిన్ ఉపయోగించినట్టు ఉంటుంది. పిల్లర్, నందికున్న పాలిష్ ఇప్పటికీ కొంచెం కూడా తగ్గలేదు. స్కాటిష్ ఆర్కిటెక్చర్ జేమ్స్ ఫర్గూసన్ దీన్ని చూసి మనుషుల చేత నిర్మించబడ్డ ఇంత అద్భుతమైన నిర్మాణం ఇంతవరకు తాను ఎక్కడా చూడలేదని అన్నాడు. హళబేడు మీద చాలాసార్లు దాడులు జరిగాయి. కానీ ఒక దాడి ఈ నగరం పేరును మార్చేసింది. ఆ దాడి చేసింది అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాధిపతి మాలిక్ గఫూర్. పదహారు ఫిబ్రవరి పదమూడు వందల పదకొండున మాలిక్ గఫూర్ హళబేడు మీదకు దాడి చేయడానికి వచ్చాడు. అప్పుడు హొయసల రాజ్యానికి రాజు మూడవ రాజభల్లాల్. మాలిక్ తన రాజ్యంలోని సైనికులతో యుద్ధం చేయడమే కాకుండా అమాయకుల మీద అత్యాచారం చేయడం, హింసించి చంపడం లాంటివి చేస్తారని అతనితో రాజీకొచ్చాడు. మాలిక్ అతనికి ఒక షరతు పెట్టాడు. అతను ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాలని లేదా ప్రతి సంవత్సరం బంగారంతో పాటు ధనరాశిని ఖిల్జీలకు ఇస్తూ ఉండాలని చెప్పాడు. రాజభల్లాల్ అతని రెండవ షరతుకు ఒప్పుకున్నాడు. వేల సంఖ్యలో ఏనుగుల మీద బంగారాన్ని మాలిక్ ఇచ్చాడు. ఆ విధంగా హలబేడు దరిద్రంతో నాశనమైంది. ఈ సంఘటన తర్వాతే ఈ నగరానికి హలబేడు అనే ఈ పేరొచ్చింది. హలబేడు అంటే నాశనమైన నగరం అని అర్థం. దీనికి ముందు ద్వారా సముద్రం అనే పేరు ఉండేది. ఈ సంఘటన తర్వాత దీన్ని హలబేడుగా పిలవసాగారు. ఢిల్లీలో ముస్లిం రాజుల పరిపాలనలో ఇక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయినా హలబేడు సర్దుకుని పోతూ ఉండేది. మహమ్మద్ బిన్ తుగ్లక్ అల్లుడికి రాజభల్లాల్ శరణు ఇచ్చి చాలా తప్పు చేశాడు. ఏదో కారణం వల్ల తిరుగుబాటు చేసిన తుగ్లక్ అల్లుడు శరణు కోరాడు. దానికి భల్లాల్ శరణిచ్చాడు. ఈ కారణంగా మహమ్మద్ బిన్ తుగ్లక్ హొయసల మీద పదమూడు వందల ఇరవై ఆరులో ఆక్రమణకు పాల్పడ్డాడు. తుగ్లక్ భల్లాలుకు భయానక చావునిచ్చాడు. భల్లాల్ చనిపోయిన తర్వాత అతని శరీరం నుండి చర్మాన్ని ఒలిచాడు. అందులో గడ్డి ఉంచి నగరంలోని ఒక గోడ మీద వేలాడదీశాడు. అలా తుగ్లక్ హొయసల రాజవంశంలోని ఆఖరి రాజుతో పాటు హొయసల రాజవంశాన్ని కూడా అంతం చేశాడు. హొయసల సామ్రాజ్యంలో నిర్మించిన మందిరాలు ఇప్పటికీ వాస్తుకళా నైపుణ్యాన్ని కలిగి ఉన్నాయి. వాళ్ళు నిర్మించిన పదిహేను వందల మందిరాల్లో ఇప్పుడు నలభై నుండి యాభై వరకు మాత్రమే ఉన్నాయి. చాలా వరకు మందిరాలు ఆక్రమణదారుల దాడుల్లో ధ్వంసమయ్యాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.